NEWS 8 న్యూస్కి స్వాగతం. గత వైసీపీ పాలనలో అనంతపురం నగరంలోని పార్కులు, స్టేడియంలు అధ్వాన స్థితికి చేరుకున్నాయని అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ విమర్శలు చేశారు. ఇవాళ ఉదయం ఆయన నగరంలోని పీటీసీ మైదానాన్ని సందర్శించారు. అక్కడున్న సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. అనంతరం కాసేపు సరదాగా క్రికెట్ ఆడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుబాటి మాట్లాడుతూ గతంలో ఎన్నికల ముందు తాము పీటీసీ మైదానాన్ని పరిశీలించామని, మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ వారు తమకు ఇక్కడ కొన్ని సమస్యలు తమ దృష్టికి తీసుకొచ్చారని వివరించారు. ఇందులో ప్రధానంగా వాకింగ్ ట్రాక్, ఓపెన్ ఎయిర్, త్రాగునీరు, బాత్రూమ్స్ వంటి సౌకర్యాలు లేవని తెలిపారు. వీటన్నింటినీ పరిష్కరించే క్రమంలోనే ఇవాళ పీటీసీ మైదానాన్ని పరిశీలించినట్లు తెలిపారు. ప్రస్తుతం అవసరమైన వాటిపై అంచనాలు వేయాలని కమిషనర్కు ఆదేశించినట్లు తెలిపారు. 2-3 రోజుల్లో కనీస మౌలిక వసతులు కల్పించే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. నగరంలో ఇంకా చాలా పార్కులు, స్టేడియంలు ఇలానే అధ్వాన స్థితిలో ఉన్నాయని, వాటన్నింటినీ పునరుద్ధరించే పనులు చేపడతామని ఆయన వివరించారు.
నియోజకవర్గంలో పీటీసీ గ్రౌండ్కి రావడం జరిగింది. ఎలక్షన్ క్యాన్వాసింగ్లో భాగంగా ఇక్కడ వాకర్స్ అసోసియేషన్ కలవడం జరిగింది. అప్పుడు ఏవైతే సమస్యలు చెప్పారో దాన్ని పరిష్కరించే విధంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ముఖ్యంగా ఓపెన్ జిమ్ ఒకటి, అలాగే వాకింగ్ ట్రాక్ ఒకటి, అలాగే బాత్రూమ్స్, వాటర్ ఫెసిలిటీ ఇవన్నీ పెండింగ్ ఉండేటివి. ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారితో ఇక్కడ వచ్చి దీనికి సంబంధించినవన్నీ ఎస్టిమేషన్లు ఏమని ఆదేశించడం జరిగింది. బెంచీలు కూర్చోవడానికి కానీ, తర్వాత బాత్రూమ్స్ కానీ ఇవన్నీ ఇమీడియట్గా 1 or 2 డేస్లో క్లియర్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా వాకింగ్ ట్రాక్ అడిగారు ఇంతకుముందు. వాకింగ్ ట్రాక్ కానీ ప్రపోజల్స్ తీసుకెళ్ళి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ వాకింగ్ ట్రాక్ కానీ శాంక్షన్ చేయిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇవే కాకుండా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో చాలా పార్కులు ఉన్నాయి, అలాగే స్టేడియంస్ ఉన్నాయి. ప్రతిదాన్ని ఏవైతే అక్కడ ఉండే మౌలిక సదుపాయాలు కానీ, ముఖ్యంగా వాటరు, అలాగే బాత్రూమ్స్ చాలా దీంట్లో స్టేడియంస్లో లేవు. గత 5 ఏళ్ళలో ఉన్నా కానీ మెయింటెనెన్స్ లేకోకుండా మొత్తం నిర్వీర్యం చేసి పడేశారు. దానిని మళ్ళా నిర్మించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తాం.